Hi friends, welcome to Sai Supriya channel.
ఈరోజటి మన వీడియోలో ఎలాంటి గరం మసాలాలు లేకుండా ముద్ద దొండకాయ కర్రీని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం.
ఈ కర్రీ కోసం కావాల్సిన పదార్థాలు:
250 గ్రామ్స్ దొండకాయలు,
1 కప్పు టమాటో ముక్కలు, 1 కప్పు ఉల్లిపాయ ముక్కలు, 1 కప్పు పెరుగు, 1/4 కప్ కొబ్బరి తురుము, హాఫ్ కప్ పల్లీల పొడి, చిన్న గిన్నెడు నువ్వుల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి. ఉప్పు కారం మనం కర్రీ చేసుకునేటప్పుడు మన రుచికి సరిపడా వేసుకోవాలండి. స్టవ్ పై కడాయి పెట్టుకొని 3 ఆయిల్ స్పూన్తో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. దొండకాయ ముక్కల్ని అందులో ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ దొండకాయలు కలర్ మారి దొండకాయ ముక్క మెత్తగా అయ్యే వరకు ఇలా ఆయిల్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత ఇలా అవుతాయి దొండకాయ ముక్కలు. వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ఆయిల్లో మనం కర్రీ కోసం పోపు పెట్టుకోవాలండి. నెక్స్ట్ మళ్ళీ మనం ఆయిల్ వేయకూడదు. ఇలా మొత్తం దొండకాయల్ని ప్లేట్లో తీసేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, మనం తీసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు హాఫ్ ఫ్రై కాగానే టమాటాలు వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కల్ని మనం మొత్తం ఫ్రై చేసుకోవద్దు. ఈ స్టేజ్లోనే కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, కరివేపాకుని ఫ్రై చేస్తూ ఉండాలి. అందులోనే కొంచెం చిటికెడు పసుపు, కొబ్బరి తురుము వేసుకుని బాగా కలపాలి. ఇవన్నీ వేసుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలండి. వీటిలో ధనియాలు, జీలకర్ర పొడి, పెరుగు, నువ్వుల పొడి, పల్లీల పొడి, కారము, ఉప్పు అన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలండి. స్టవ్ని మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. పావు టీ స్పూన్ షుగర్ని కూడా వేసుకోవాలి. ఈ మిశ్రమాన్నంతా మనం బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా ఈ కర్రీ మనం చపాతీలోకి తిన్నా బాగుంటుంది, రైస్లోకి, జొన్న రొట్టెలోకి ఎలా తిన్నా బాగుంటుంది. ఈ మిశ్రమం అంతా ఇలా ఫ్రై అయ్యాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని ఇందులో వేసుకొని స్టవ్ని మాత్రం సిమ్లోనే పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండాలండి. ముక్కలకంతా ఈ మిశ్రమాన్ని పట్టేటట్టు కలుపుతూ ఉండాలి.
ఇప్పుడు మనం దీంట్లో మనం తినే చిక్కదనాన్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకున్నాక స్టవ్ని మనం మీడియం ఫ్లేమ్లో చేసుకొని కర్రీని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. చాలామంది దొండకాయ ఫ్రైని తప్ప కర్రీని ఇష్టపడరండి. కానీ మనం ఈ పద్ధతిలో చేసి పెడితే దొండకాయ కర్రీని కూడా ఇష్టంగా తింటారు. ఈ కర్రీనంతా మనం ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి. వాటర్ని మాత్రం మన థిక్నెస్ని బట్టి యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ దొండకాయ కర్రీ అంతా ఉడికేటప్పుడు ఆయిల్ అంతా ఇలా కొంచెం కొంచెం పైకి తేలుతూ ఉంటుందండి. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కర్రీ అయితే ఉడికిపోయింది. ఇక దీన్ని మనం సర్వింగ్ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సూపర్ టేస్టీ ముద్ద దొండకాయ కర్రీ రెడీ.
మీరు కూడా తప్పకుండా ఈ పద్ధతిలో ముద్ద దొండకాయ కర్రీని ట్రై చేసి చూడండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి మరియు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో హెల్దీ హెల్దీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.